ప్రియతమా ప్రియతమా పలికినది హృదయమే సరిగమా, చిలిపిని తలపులో తెలిసినది వలపులో మధురిమా, చెలిచూపు తాకినా ఉలకవా పలకవా, వలవేసి వేచి చూస్తున్నా దొరకనే దొరకవా. ఇష్టమైన సకుడా ఇష్టమైన సకుడా ఒక్కసారి చూడరా పిల్లడా, చక్కనైన చుక్కరా చక్కనైన చుక్కరా నిన్ను కోరుకుందిరా సుందరా. ప్రియతమా ప్రియతమా పలికినది హృదయమే సరిగమా, చిలిపిని తలపులో తెలిసినది వలపులో మధురిమా. నీ ప్రేమలో ఆరాధనై నీ నిండుగా మునిగాక, నీ కోసమే రసానుగా నా కళ్ళలో ప్రియలేక, చేరునో చేరదో తెలియదు ఆ కానుక, ఆశనే వీడక వెనుక పడెను మనసు పడిన మనసే. ఇష్టమైన సకుడా ఇష్టమైన సకుడా ఒక్కసారి చూడరా పిల్లడా, ఉన్నానిలా ఉంటానిలా నేనీడగా కడదాకా, కన్నీటిలో కార్తీకపు దీపాన్ని రాను లేక, దూరమే భారమై కదలదు నా జీవితం, నీవు నా చేరువై నిలిచి మసలు మధుర క్షణములెప్పుడో. ప్రియతమా ప్రియతమా పలికినది హృదయమే సరిగమా, చిలిపిని తలపులో తెలిసినది వలపులో మధురిమా, చెలిచూపు తాకిన ఉలకవా పలకవా, వలవేసి వేచి చూస్తున్నా దొరకనే దొరకవా. ఇష్టమైన సకుడా ఇష్టమైన సకుడా ఒక్కసారి చూడరా పిల్లడా, చక్కనైన చుక్కరా నిన్ను కోరుకుందిరా సుందరా.